నమస్కారం ఎన్ఎస్పీస్ స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సాయి అనురాగ్ న్యూ టౌన్ ఫేస్ లో కార్యక్రమంలో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శామీర్ పేట్ మాజీ ఎంపీపీ బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ యాదవ్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు నిర్వహించారు శ్రీ సాయి అనురాగ్ న్యూ టౌన్ ఫేజ్ వన్ లో అన్న ప్రసాదం కార్యక్రమం నిర్వహించారు అంగరంగ వైభవంగా ఇక్కడ గణనాథని ఏర్పాటు చేయడం జరిగింది నిరోహకులందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు ఈ తొమ్మిది రోజులు మహాగణపతిని విశేషంగా పూజించి ఆ పరమాత్మని కృప ఈ ప్రపంచంలో అన్ని ప్రాణాలలో ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ప్రతి దగ్గర ప్రతి వీధిలో ప్రతి ఊర్లో మనం వినాయక నవరాత్రులు చేస్తాం ఈ అనురాగ్ టౌన్షిప్ అంటే ఒక జుబలీస్ లాంటిది అంటే సికింద్రాబాద్ అనురాగ్ అపార్ట్మెంట్స్ అంటే పంచాయతీ జ్యుబలీస్ లాంటిది అంటే ప్రతి ఒక్కరిని హక్కున చేసుకుంటది కడుపులో పెట్టుకుంటది మేమందరం కూడా మనమందరం కూడా కలిసి కలిసిమెలిసి ఉత్సవాలు చేసుకొని మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను ఈ రోజు ముఖ్యంగా అన్నదానం నిర్వహిస్తున్నారు ఇక్కడ ఏంటంటే ఆర్గనైజర్స్ రోజుకొక ఉత్సవం చేస్తారు రోజుకొక ఈవెంట్ చేస్తారు చాలా బాగుంటుంది ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు